Hello friends, welcome to Communication Skills for Everyone. If you are watching this channel first time, please subscribe and share with your friends. ఈ వీడియోలో మనము how I became a public speaker అనే ఒక వ్యాసాన్ని జార్జ్ బెర్నార్డ్ షా రాయడం అనేది జరిగింది. దీని సమరీని తెలుసుకుందాం. జార్జ్ బెర్నార్డ్ షా గారు రాసిన వ్యాసం how I became a public speaker, నేను ఎలా పబ్లిక్ స్పీకర్ అయ్యాను అనే ఆటోబయోగ్రఫికల్ అకౌంట్. ఇది ఒకనాటి అసమర్థ వక్త నుండి నమ్మకంగా మరియు ప్రభావవంతమైన వక్తగా మారే వరకు తన ప్రయాణాన్ని హ్యూమరస్గా వర్ణిస్తూ ఉన్నారు కవి. సో ఇక్కడ ఈ రచనలో ప్రముఖ నాటక రచయిత, విమర్శకుడు మరియు ప్రజావక్త అయిన బెర్నార్డ్ షా తన స్ట్రగుల్స్ని మరియు క్రమంగా తనలో వచ్చిన మోడిఫికేషన్ అంటే పరివర్తనను పంచుకోవడం గమనించవచ్చు. అలాగే ప్రజా ప్రసంగంలో మరియు స్వీయ అభివృద్ధిలో కళపై అంతర్దృష్టులను అందించడం అనేది జరగవచ్చు, అంటే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ని గమనించవచ్చు. ఇక ముందుగా అతనికి ఉన్న ఎర్లీ ఫియర్ అంటే ప్రారంభ భయం, అలాగే ఇన్ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడడం జరుగుతుంది. ప్రజలకు మాట్లాడడం పట్ల తనకున్న ఎర్లీ ఫియర్ గుర్తు చేసుకుంటూ బెర్నార్డ్ షా ప్రారంభిస్తాడు. యువకుడిగా అతడు చాలా సిగ్గుపడేవాడు. అలాగే ప్రేక్షకుల ముందు మాట్లాడడం మానేశాడు. తనకు ఎలా నమ్మకం లేకపోయిందో మరియు ప్రజా సభలో మాట్లాడాలనే ఆలోచన తనను ఎలా ఆందోళనకు గురి చేస్తుందో అతను దీనిలో వివరించడం మనం గమనించవచ్చు. అతని ఎర్లీ ఫియర్, భయము, సంకోచము, హెజిటేషన్, అలాగే ఫెయిల్యూర్స్ గురించి మనతో పంచుకోవడం అనేది గమనించవచ్చు. ఇక రెండవది వేదిక అంటే ఓవర్కమింగ్ స్టేజ్ ఫ్రైట్. సో ముందుగా ఆయన ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నప్పటికీ ప్రసంగించడం, పబ్లిక్ స్పీకింగ్ అనేది ఒక ముఖ్యమైన నైపుణ్యం అని షా గ్రహించడం మనం గమనించవచ్చు. ముఖ్యంగా మేధోపరమైన మరియు సంస్కరణవాద ఆలోచనలు ఉన్నవారికి అతను తన భయాలను ఎదుర్కోవాలని నిర్ణయించుకోవడం, అలాగే మాట్లాడడం, సాధన చేయడం, అవకాశాలను చురుకుగా వెతుకుతూ ఉండడం అనేది చూడవచ్చు. ఇది అతనిలో ట్రాన్స్ఫర్మేషన్కి బిగినింగ్ అని చెప్పవచ్చు. ఇక మూడు, డిబేటింగ్ సొసైటీల ద్వారా సెల్ఫ్ ట్రైనింగ్ తీసుకోవడం, అంటే డిబేటింగ్ ఆర్గనైజేషన్స్లో ముఖ్యంగా ఇక్కడ జెటిటికల్ సొసైటీ మరియు డయోలెక్టికల్ సొసైటీలలో పాల్గొనడం ద్వారా బెర్నార్డ్ షా తనలో ఉన్న ఈ అదే షా ఇంప్రూవ్మెంట్ అనేది మనం గమనించవచ్చు. అతను ముందుగా ప్రారంభంలో చాలా ఇబ్బంది పడ్డప్పటికీ ఈ సంఘాలలో చేరిన తర్వాత అతనికి క్రమం తప్పకుండా మాట్లాడడం అనేది అలవాటుగా మారిపోయి ప్రాక్టీస్ చేయడము ఒకే వేదిక మీదను అందించాయి. అతను ఎంతో ఎక్కువ మాట్లాడితే అంతగా తన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం, అంటే డెవలప్ రిఫైన్ చేసుకోవడం అనేది మనం గమనించవచ్చు. ఇక ట్రయల్ అండ్ ఎర్రర్ అప్రోచ్. అతను తన మొదటి ప్రసంగాలు, విమర్శలు, నవ్వు, అలాగే అప్పుడప్పుడు ఇబ్బందిని ఎలా ఎదుర్కొన్నాయో అతను వివరించాడు. అయినప్పటికీ అతను పట్టుదలతో ఉన్నాడు. తన తప్పుల నుండి నేర్చుకుంటూ తన వాదనలు, ప్రసంగం మరియు విశ్వాసాన్ని మెరుగుపరచుకోవడం అనేది మనం గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ లెర్నింగ్ ఫ్రమ్ అదర్స్, ఇతరుల నుండి నేర్చుకోవడం, నైపుణ్యం కలిగిన డిబేటర్స్ మరియు అనుభవజ్ఞులైన ఎక్స్పీరియన్స్డ్ స్పీకర్లను గమనించడం ద్వారా లాజికల్గా తన యొక్క ఆర్గ్యుమెంట్స్ని నిర్మించడం, అలాగే హ్యూమర్ని ఉపయోగించడం మరియు బలమైన ఉనికిని కొనసాగించడం యొక్క ఇంపార్టెన్స్ని బెర్నార్డ్ షా అర్థం చేసుకోవడం మనం గమనించవచ్చు. ఇక పట్టుదల అలాగే కృషి పాత్ర, అంటే ఇక్కడ role of persistence and hard work. నైపుణ్యం కలిగిన పబ్లిక్ స్పీకర్ కావాలి అంటే రాత్రికి రాత్రే సాధించే విజయం కాదని బెర్నార్డ్ షా నొక్కి చెప్పడం మనం గమనించవచ్చు. అదేవిధంగా అతను శ్రద్ధగా పనిచేయాలి, అంటే had to work diligently, face criticism, విమర్శలను ఎదుర్కోవాలి. అదేవిధంగా continue practice despite repeated failures, ఎన్నిసార్లు వైఫల్యాలు వచ్చినా సాధనని ఆపకూడదు. అదేవిధంగా చివరికి మనకి అతని పట్టుదల చివరికి ప్రసంగంలో స్కిల్గా అంటే ఫ్లూయెన్సీ అలాగే సెల్ఫ్ అష్యూరెన్స్ అనేది రావడానికి గమనించవచ్చు. ఇక the power of wit and humour, హాస్యం మరియు తెలివి యొక్క శక్తి చూసినప్పుడు ప్రేక్షకులను ఆకర్షించడంలో హాస్యం, హ్యూమర్ అలాగే చమత్కారం, విట్ యొక్క ప్రాముఖ్యతని షా సాక్షాత్కారాల్లో ఒకటి. అతను ఒక ప్రత్యేకమైన శైలిని డెవలప్ చేయడం గమనించవచ్చు. ఇది తీవ్రమైన ఆలోచనలను ఐరనీ అలాగే హాస్య హ్యూమరస్ అండ్ సటైరికల్ రిమార్క్స్ ద్వారా తన ప్రసంగాలను మరింత ఆకర్షణీయంగా అంటే ఎంగేజింగ్ అండ్ మెమరబుల్గా చేయడంలో విశేష అనుభవం గడించాడు. పబ్లిక్ స్పీకింగ్ అలాగే సక్సెస్, నిరంతర సాధన అలాగే బహిర్గత అంటే వ్యక్తులతో కలవడం షా ఒక వ్యక్తిగా గుర్తింపు పొందాడు. ఆయన ఆలోచనలను స్పష్టంగా వ్యక్తీకరించడం, ప్రబలంగా ఉన్న ఆలోచనలను సవాలు చేయడం మరియు తన ప్రేక్షకులను అలరించడం వంటి అతని సామర్థ్యం అతను ఒక ప్రముఖ వ్యక్తి, ప్రజా వ్యక్తిగా స్థిరపడడానికి ఉపయోగపడింది అని చెప్పొచ్చు. కాలక్రమేణా అతను అత్యంత డిమాండ్ ఉన్న వ్యక్తులలో ఒకరుగా మారాడు. అతను పదునైన తెలివితేటలు మరియు వాక్చాతుర్యానికి చాలా ప్రసిద్ధి చెందాడని మనము గమనించవచ్చు. ఇక కన్క్లూషన్లో షా జర్నీ ఇక్కడ టిమిడ్ హెసిటెంట్ స్పీకర్ అంటే పిరికివాడు, సంకోచించే వ్యక్తి నుండి కాన్ఫిడెంట్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ ఒరేటర్గా ఎలా మారాడు అంటే, వక్త నుండి ప్రభావవంతమైన వక్తగా షా యొక్క ప్రయాణం పట్టుదల, అభ్యాసం అంటే practice, perseverance and self improvement యొక్క ప్రాముఖ్యతను తెలుపుతుంది. అతని కథ మనము పబ్లిక్ స్పీకింగ్లో పోరాడుతున్న ఎవరికైనా ఒక ప్రేరణగా అంటే ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పాలి. ఇక షా నుండి అనుభవం నుంచి నేర్చుకున్న కొన్ని ముఖ్య పాఠాలు ఏంటంటే, public speaking is a skill that can be developed through consistent practice and exposure అంటాడు. అంటే పబ్లిక్ స్పీకింగ్ అనేది ఎవరైనా నేర్చుకోవచ్చు, కానీ కావాల్సింది ప్రాక్టీస్, కన్సిస్టెంట్ ప్రాక్టీస్, అలాగే ఎక్స్పోజర్. రెండు, facing one's fears is essential. అంటే ఒకరి భయాలను ఎదుర్కోవడం అనేది చాలా అవసరం. తప్పించుకోవడం భయాన్ని మాత్రమే బలపరుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఫేస్ the fear. అలాగే debating societies and discussion forums లో జాయిన్ అయినప్పుడు అవి వాల్యుబుల్ ట్రైనింగ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తప్పులు మరియు failures are part of the learning process. అంటే తప్పులు చేయడం అనేది అభ్యసన ప్రక్రియలో భాగమని చెప్తాడు. ఓన్లీ పట్టుదల ఒక్కటే చాలా ముఖ్యము, కీలకమని కూడా ఆయన చెప్తాడు. ఇక హాస్యం అలాగే హ్యూమరస్ అండ్ విట్ ఉంటే వాళ్ళ ప్రసంగాలని ఏ విధంగా ఎంగేజింగ్గా, ఎఫెక్టివ్గా చేయవచ్చో కూడా ఆయన మనకి చెప్తాడు. ఇక లాస్ట్గా అనుభవం మరియు తయారీలో విశ్వాసం అంటే confident goes with experience and preparation. Confidence అనేది మన ప్రిపరేషన్ చేసే దాన్ని బట్టి అలాగే మనం ఎక్స్పీరియన్స్ని బట్టి పెరుగుతూ ఉంది అని చెప్పడం ఆయన గమనించవచ్చు. ఇక చివరగా how I became public speaker అనేది షా హ్యూమరస్గా విజయం సాధించే ప్రయాణానికి సహనం, అభ్యాసం మరియు అంటే ఇది స్థితిస్థాపకత అవసరమని షా హాస్యాస్పదంగా, అలాగే హాస్యాస్పదంగా అంటే మనకి ఇక్కడ చూడొచ్చు, mastery requires patience and practice and resilience అంతర్దృష్టితో మనకు గుర్తు చేస్తున్నారు. ఇది how I became the public speaker అనే వ్యాసం యొక్క summary. Thank you for watching. Subscribe Communication Skills for Everyone for more academic and educational videos.